హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దిలీప్‌ని. వృశ్చిక రాశి వాళ్ళ కోసం తెలుసుకుందాం. ముఖ్యంగా విశాఖ నక్షత్రం నాలుగో పాదం అవ్వచ్చు, అలాగే జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాలు, అలాగే అనురాధ నక్షత్రం నాలుగు పాదాలు కూడా మనకు వృశ్చిక రాశి కిందకు వస్తాయి. మనం చూసుకున్నట్లయితే మాత్రం వృశ్చిక రాశి వాళ్ళని మ్యాక్సిమం ఎవరైతే వదులుకుంటారో, ఎవరైతే ఇష్టపడి దూరం చేసుకుంటారో వాళ్ళని వాళ్ళ జీవితంలో చాలా మిస్ చేసుకున్నట్లే అని మాత్రం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వాళ్ళ విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం అందం విషయంలో కానీ, ప్రేమ విషయంలో కానీ, అలాగే ప్రేమగా చూసుకోవడం విషయంలో కానీ, ఎదుటి వ్యక్తికి ఇబ్బంది కలిగితే తిను బాధపడడం కానీ, ఇలాంటి చాలా గుడ్ క్వాలిటీస్ మనకి ఏ రాశిలో కూడా కనిపించవు. ఒక్క వృశ్చిక రాశి వాళ్ళలోనే మనకి కనిపిస్తాయి మంచి క్వాలిటీస్ అన్నమాట. అంటే ప్రేమించిన వాళ్ళని అవ్వచ్చు, అలాగే తను ఇష్టపడిన వాళ్ళని అవ్వచ్చు, అలాగే తన అనుకునే వారు అందరినీ కూడా చాలా ప్రేమగా చూసుకోవడం, అవతల వాళ్ళకి ఏ కష్టం వచ్చినా సరే తను ప్రేమను పంచే వ్యక్తిత్వంగా, అంటే ఏ కష్టం వచ్చినా సరే వెంటనే వెళ్ళి అవతల వాళ్ళని ఆదుకునేటువంటి మంచి మనస్తత్వం మనకి ఈ వృశ్చిక రాశిలో వాళ్ళకి కనిపిస్తుంది. ఎందుకంటే నేను మరీ మరీ ముఖ్యంగా చెప్తున్నాను, మనకి చాలామంది కామెంట్స్ రూపంలోని సార్ వృశ్చిక రాశి వాళ్ళకి చాలా కోపం ఎక్కువ ఉంటుంది. కరెక్టేనండి. ఎదుటివారు తప్పు చేసినప్పుడు వీళ్ళు కంపల్సరీగా కోపం పడతారు. అలాగే ఎదుటి వాళ్ళు ఏదైనా సరే వీళ్ళు మాట్లాడుతున్నప్పుడు, అంటే వీళ్ళు ఏదైనా ప్రశ్నిస్తున్నప్పుడు కానీ మధ్యలో జోక్యం చేసుకున్నా సరే వీళ్ళకి విపరీతమైన కోపం వస్తుంది. ఎందుకంటే నేను ఏ తప్పు చేయలేదు, అలాగే నేను ఎవరి మనసు బాధ పెట్టలేదు, అయినా సరే నేను ఎవరైనా పాయింట్ అవుట్ చేస్తే మాత్రం వృశ్చిక రాశి వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సహించరు. అంటే కోపంలో కూడా వీళ్ళకి ఒక రకమైనటువంటి ప్రేమ, అభిమానం ఉంటుంది. అవతల వాళ్ళ మీద వీళ్ళు ఎంత కోపం ప్రదర్శిస్తారో అవతల వాళ్ళ మీద అంతే ప్రేమని కూడా ప్రదర్శిస్తారని మాత్రం అందరూ మరీ మరీగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వృశ్చిక రాశి వాళ్ళ యొక్క జీవన విధానం మనం చూసుకున్నట్లయితే మాత్రం చిన్నప్పటి నుంచి కూడా చాలా కష్టాలు పడి ప్రేమ విషయంలోని, అంటే అది తల్లిదండ్రుల ప్రేమ విషయం అవ్వచ్చు, స్నేహం విషయంలో అవ్వచ్చు, అలాగే స్నేహితురాలి విషయంలో అవ్వచ్చు, ఏ రకంగా చూసుకున్నా సరే వాళ్ళు ప్రేమని చాలా అర్థం చేసుకోగలరు. ఎందుకంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా చాలా కష్టాలను చాలా దగ్గరగా చూసి పెరిగి, మనలాగా అవతల వాళ్ళు ఎవరు కూడా కష్టపడకూడదు, మనం కష్టపడిన అవతల వాళ్ళ మాటలతో మన మనసు కష్టపడినా సరే మన మాటలతో అవతల వాళ్ళ మనసు కష్టపడకూడదు అనేటువంటి ఒక మంచి భావనతో కలిగినటువంటి మంచి మనసున్న మహారాజులు అనొచ్చు, లేదంటే మహారాణులు అనొచ్చు. ఈ వృశ్చిక రాశి స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాల్లోని వీళ్ళు తప్పు చేయకపోయినా సరే అవతల వాళ్ళ కోసం, ప్రేమించిన వారి వాళ్ళ కోసం నింద అనేది వీళ్ళ మీద వేసుకొని నలుగురిలో తలదించుకునే వారిలో మనం ఫిఫ్టీ పర్సెంట్ చూస్తుంటామండి. అంటే దీన్ని బట్టి చూసుకోండి వృశ్చిక రాశి వాళ్ళ తాలూకా మనస్తత్వం ఎంత అందమైనది.
నిజంగా చెప్తున్నాను, ఎంతో అందమైనది. అలాంటి అంటే ఒక అద్దం లాంటిదనమాట. మన ప్రతిబింబాన్ని మనకు మనం చూసుకుంటే ఎంత అందంగా కనిపిస్తామో, వృశ్చిక రాశి వాళ్ళని గాని మనం ప్రేమించినట్లయితే మాత్రం మన మనసు అంతా అందంగా కనిపిస్తది. ఎదుటి వాళ్ళ మనసు కూడా మనకు అంతే అందంగా కనిపిస్తది. ఎందుకంటే చాలా సౌమ్యంగా ఉంటారు. మాట తీరు కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఏ విషయంలో చూసుకున్నా సరే, వాళ్ళ చదువు విషయంలో చూసుకున్నా, కెరియర్ ప్లాన్ విషయంలో చూసుకున్నా సరే, అలాగే బ్ ఫ్యూచర్ పిల్లల విషయంలో వాళ్ళు కేర్ తీసుకునేటువంటి కేర్ విషయంలో అవ్వచ్చు, అలాగే ఫ్యామిలీ అమ్మ నాన్నలు బాగా చూసుకునే విషయంలో అవ్వచ్చు, అలాగే అన్నదమ్ములు కూడా వాళ్ళు స్టాండర్డ్ అయ్యే వరకు వీళ్ళు కష్టపడుతూ వాళ్ళని చదివిస్తూ వాళ్ళని ఒక ఉన్నతమైనటువంటి స్థానాల్లో వాళ్ళని నిల్చోబెట్టి, అదే చెల్లెళ్ళనైనా సరే బాగా చదివించి ఒక మంచి సంబంధాలు చూసి మ్యారేజ్ సెటిల్ చేసిన తర్వాతే వీరు వీళ్ళ లైఫ్‌ని చూసుకునేటువంటి అద్భుతమైనటువంటి మనుషులుగా మనం చెప్పవచ్చు ఈ వృశ్చిక రాశి వాళ్ళు. అది అమ్మాయిలు అవ్వచ్చు, అబ్బాయిలు అవ్వచ్చు, మరీ ముఖ్యంగా అమ్మాయిలైనా సరే ఈ రోజుల్లో కూడా వాళ్ళకి చాలామంది మనం చూస్తుంటాము, ఏదో జాబ్ వచ్చింది కదా వెంటనే మ్యారేజ్ చేసేసుకోవాలి అనేది ఒక రకమైనటువంటి చాలామంది అమ్మాయిల్లోని, అలాగే ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా అమ్మాయికి జాబ్ వచ్చింది మ్యారేజ్ చేసేద్దాం అనేటువంటి అంటారు. కానీ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి అమ్మాయిల విషయంలో గొప్పతనం ఏంటంటే, నా జాబ్ అనేది నా కోసం కాదు, నా కుటుంబం కూడా నిలబడాలి అనేటువంటి ఉన్నతమైనటువంటి స్థానం అని ఉన్నది వాళ్ళకి వాళ్ళ మనసులో ఉంటుంది. నాకు ఈరోజు జాబ్ వచ్చింది కదా, నేను ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోతే నా కుటుంబాన్ని ఎవరు చూస్తారు? నా తండ్రి చిన్నప్పటి నుంచి పెంచినటువంటి నా తండ్రి, నా తల్లి, అలాగే నా సిస్టర్స్ అవ్వచ్చు, అన్నదమ్ములు అవ్వచ్చు, వీళ్ళందరి కెరియర్ కూడా నాకు చాలా ముఖ్యం. వీళ్ళందరినీ కూడా ఒక గాడిన పెట్టిన తర్వాతే నేను పెళ్లి చేసుకుంటాను అనేటువంటి ఒక గొప్ప మనస్తత్వం గలటువంటి స్త్రీలు మనకి వృశ్చిక రాశిలోనే కనిపిస్తారండి. ఇది ఎంత ఔన్నత్యానికైనా సరే ఎంత అందంగా ఉంటుందంటే, మనం వృశ్చిక రాశి వాళ్ళ కోసం చెప్పుకుంటూ వెళ్తే, ఎందుకంటే మనం చాలామంది చూస్తుంటాం, వృశ్చిక రాశి వాళ్ళు మన కామెంట్స్ పెడుతుంటారు, ఏమంటే మాది ఏ తప్పు లేకపోయినా సరే భార్యని పిల్లల్ని వదిలి తను వేరే రిలేషన్షిప్లోకి వెళ్ళిపోయారంటే మేము చాలా బాధలు పడుతున్నామండి అనేటువంటి చాలా స్త్రీలు చెప్తున్నాను. ఎవరైతే స్త్రీలను కానీ పురుషులను కానీ ఎవరిని వదిలి వెళ్ళినట్లయితే మాత్రం వాళ్ళ జీవితంలో చేసుకున్నటువంటి పెద్ద పొరపాటు ఏంటంటే, వృశ్చిక రాశి వాళ్ళ యొక్క పరిస్థితులు అంటే వాళ్ళు చాలా మంచి వాళ్ళని మనం వదులుకున్నట్టు వాళ్ళ జీవన విధానం కానీ, వాళ్ళు మాట్లాడే తీరు కానీ, దైవభక్తి కానీ, ఇతరులను గౌరవించడం కానీ, అన్ని స్థానాలు కూడా ప్రతి విషయంలో కూడా వాళ్ళు కేర్ తీసుకోవడంలోని తల్లిగా, చెల్లిగా, భార్యగా, ప్రియురాలుగా, స్నేహితురాలుగా ఏ రకంగా చూసుకున్నట్లయినా సరే మనకు వృశ్చిక రాశి వాళ్ళు హయ్యెస్ట్ మనకి ఎక్కువ మంది నైంటీ పర్సెంట్ చాలా సౌమ్యంగా కనిపిస్తారు. కరెక్టే, శని తాలూకు ప్రభావం వచ్చి వీళ్ళు చేస్తున్నటువంటి పనులు కొంచెం లేట్ అవ్వచ్చు, లేదంటే పరిస్థితుల ప్రభావం వల్ల వీళ్ళకి కొంచెం ఆర్థిక స్తోమత తక్కువ అవ్వచ్చు. ఆర్థిక స్తోమత లేని కారణంగానే పాయింట్అవుట్ చేసి చెప్తే చెప్పినట్లయితే మాత్రం అది చాలా తప్పు. ఎందుకంటే ఈరోజు కోట్ల రూపాయల ఆస్తులు ఉన్న వాళ్ళు కూడా ఈరోజు భార్యని కానీ పిల్లలు కానీ సరిగ్గా చూడలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. అలాగే వృశ్చిక రాశిలోనూ అయితే మాత్రం ఏ రోజుకి ఆ రోజు సంపాదించుకున్నా సరే, తన కడుపు కాల్చుకున్నా సరే, భార్యకి, పిల్లలకి ప్రేమను వ్యక్తపరచడంలో గాని, వాళ్ళకి ఎలాంటి కష్టం కూడా రాకుండా తల్లిదండ్రులు గాని, కుటుంబాన్ని గాని చాలా చక్కగా చూసుకునేటువంటి వ్యక్తుల్లో మనకు వృశ్చిక రాశి వాళ్ళు కనిపిస్తారండి. అది ఏ విషయం కెరియర్ విషయంలో చూసుకోవచ్చు. కెరియర్ విషయంలో జాబ్‌లో కొంచెం సెటిల్ అవ్వడం కొంచెం లేట్ అవ్వచ్చు. లేట్ అయినప్పటికీ కూడా వాళ్ళ జీవితంలో ఎటువంటి మార్పు ఉండదు. ఈరోజు ఒకలాగా, రేపు ఒకలాగా, ఎల్లుండి ఒకలాగా అనేటువంటి మనస్తత్వాలు మనకు వృశ్చిక రాశుల వాళ్ళకి కనిపించవండి. ఎప్పుడు ఒకేలాగుంటారు. ఎప్పుడు ఒకేలాగా ఆలోచిస్తుంటారు. నలుగురు కోసం ఆలోచిస్తుంటారు. నలుగురు కోసమే బ్రతుకుతారు. అలాగే మన అనుకునే దానికోసం వాళ్ళు ఎంతకైనా వెళ్తుంటారు. ఏ పనైనా సరే చాలా నిక్కచ్చిగా చేస్తారు. మాట తీరు బావుంటుంది. ప్రతి విషయంలో కూడా చాలా ఆలోచించి, ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. అది వాళ్ళ కోసమే కాదు, ఎదుటి వాళ్ళ తాలూకా జీవిత విధానం కూడా బాగుండాలని సరైన టైంలో మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఆ నిర్ణయాలు తీసుకునేటప్పుడు మనకి నష్టం వస్తుందని తెలిసి కూడా, మన వల్ల నలుగురు జీవితాలు బాగుపడుతున్నాయని తెలిస్తే మాత్రం వాళ్ళు ఎంత దాకైనా సరే వెళ్తుంటారు. అంత గొప్ప వ్యక్తులు మనకు వృశ్చిక రాశిలోనే కనిపిస్తారు. మిగతా ఏ రాశులు మనం చూసుకున్నా సరే ద్వేషం, స్వార్థం ఇలాంటివన్నీ కూడా మనకు కనిపిస్తుంటాయి. కానీ మనకు వృశ్చిక రాశి వాళ్ళ విషయంలో ముఖ్యంగా అనురాధ, జ్యేష్ఠ, విశాఖ నాలుగో పాదంలోని స్వార్థం అనే మాట అనేది వాళ్ళ జీవితంలోని వాళ్ళకి దగ్గరికి చేరదు. ద్వేషం అనేది ఇతరులను ద్వేషించే మనస్తత్వాలు ఉండవు. ఎంతసేపు కూడా ప్రేమను పంచటానికి, ఇతరులు సహాయం చేయడానికి, ఎటువంటి ఆపదలనైనా సరే ఎదుర్కొనేటువంటి మనోధైర్యం వాళ్ళకుంటుంది. ఎందుకంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి పడ్డ శ్రమ అవ్వచ్చు, కష్టం అవ్వచ్చు, నలుగురిలోని తిరిగినటువంటి స సమాజంలో వాళ్ళు చూసినటువంటి పరిస్థితులు అవ్వచ్చు, ఏదైనా సరే మన వల్ల నలుగురు కష్టపడకూడదు, మన వల్ల నలుగురు సహాయం పొందాలనేటువంటి అద్భుతమైనటువంటి మైండ్ సెట్‌తో కలవారు మనకి వృశ్చిక రాశిలో కనిపిస్తారు. అలాగే ఎదుటివారు కూడా ఈ రోజు మిమ్మల్ని మిస్ చేసుకోవచ్చు. మిస్ చేసుకున్నా సరే జీవితంలో ఎంత పెద్ద పొరపాటు చేసాము అనుకునేటి చాలామంది నైంటీ నైన్ పర్సెంట్ మిమ్మల్ని మిస్ చేసుకునే వాళ్ళు ప్రతి రోజుకి కనీసం ఒక్కసారైనా సరే తలుచుకునేటువంటి ఇబ్బందులు కలుగుతాయి. ఎందుకంటే మీరు వాళ్ళ మీద చూపించినటువంటి ప్రేమ అనేది ఎవ్వరు కూడా చూపించలేరు. మీరు వాళ్ళ మీద తీసుకున్నటువంటి కేర్ ఎవ్వరు కూడా తీసుకోలేరు. ఎందుకంటే కష్టంలోని, సుఖంలోని, మంచి, చెడు ప్రతి విషయంలోని మీరు అవతల వ్యక్తుల మీద తీసుకున్నటువంటి కేర్ అనవచ్చు, ప్రేమ అవ్వచ్చు, అది ఎవ్వరు కూడా పంచలేరు. మిమ్మల్ని మిస్ చేసుకున్న వాళ్ళు మాత్రం జీవితాంతం కూడా మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు. అలాగే మీకోసమే తలుచుకుంటారు. మేము ఎంత పెద్ద తప్పు చేశామని వాళ్ళ మనసులో మాత్రం చాలా బాధపడుతూనే ఉంటారు. ఎందుకంటే వృశ్చిక రాశిలో ఉన్నటువంటి అభ్యున్నతమైనటువంటి, అత్యున్నతమైనటువంటి మంచి మనసు వాళ్ళ జీవితం ఎప్పుడూ కూడా ఈరోజు కష్టాలు ఉండొచ్చు, నిన్న కష్టాలు పడవచ్చు, కానీ రేపు అనేది వాళ్ళకు ఒక మంచి రోజు వస్తుంది. వాళ్ళ జీవితం అనేది వృశ్చిక రాశి లైఫ్ అనేది ఎప్పుడు ఒకలాగా ఉండదండి. వాళ్ళు పడి లెగిసే కెరటం లాంటి వాళ్ళు. ఈ రోజు పడుతుంటారు, రేపు లెగుస్తుంటారు. అయినా సరే లెగిసినప్పుడు ఒకలాగా, పడినప్పుడు ఒకలాగా మాట్లాడేటువంటి మాట తీరు వాళ్ళలో ఉండదు. ఎప్పుడూ నీతి నిజాయితీతో మంచి మాటలతోటి మంచి సౌందర్యం, మంచి అందంగా చాలా చక్కగా ఉంటారు. మంచి మాట తీరుతో ఉంటారు.
ఎప్పుడూ కూడా ఒకే మాట మీద నిలబడతారులో మనం చాలామంది మనం చాలా చూస్తుంటాం. నక్షత్రాలు చూస్తుంటాము. అలాగే రాసుల ప్రకారంగా చూస్తుంటాము. అన్ని రకాలుగా పరిశీలించిన తర్వాత ముఖ్యంగా ఈ టారోట్ కార్డు ద్వారా మనం చాలా అద్భుతమైనటువంటి విషయాలు మన వృశ్చిక రాశి వాళ్ళ కోసం తెలుసుకున్నాం. ఇది చాలా గొప్పతనం వాళ్ళ కోసం మనం తెలుసుకోవడం. అలాగే వాళ్ళ గొప్పతనం నలుగురికి చెప్పడం అనేది మాత్రం చాలా మంచి విషయం. ఎందుకంటే వృశ్చిక రాశి వాళ్ళ కోసం చాలా మంది చాలా రకాలుగా కొంచెం కొంచెం బ్యాడ్‌గా అనురాధ నక్షత్రాలు మ్యారేజ్ చేసుకుంటే మనకి ప్రాబ్లమ్స్ వస్తాయట. అనురాధ నక్షత్రం వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటే ప్రాబ్లమ్స్ రాదండి. అనురాధ నక్షత్రం వాళ్ళని మ్యారేజ్ చేసుకున్న తర్వాత మీకున్నటువంటి ప్రాబ్లమ్స్ పోయి మీ కుటుంబం ఒక అభ్యున్నతమైనటువంటి స్థాయికి వస్తుంది. ఎందుకంటే అనురాధ నక్షత్రంలో మగాళ్ళని కానీ ఆడవాళ్ళు కానీ ఎవరిని మ్యారేజ్ చేసుకున్నా సరే వాళ్ళు చూపించినటువంటి ప్రేమ, కేర్ అనేది ఎవ్వరు కూడా చూపించలేరు. వాళ్ళు బ ముఖ్యంగా మహిళలైతే భర్త కోసం ప్రాణం పెట్టేటువంటి స్త్రీలు కూడా ఉన్నారు అనురాధ నక్షత్రంలో. ఎప్పుడు భర్త తాలూకా పరిస్థితులు ఎప్పుడు కూడా గమనించుకుంటూ వాళ్ళు మంచి చెడు తెలుసుకుంటూ వాళ్ళు ఎప్పుడు కే చంటి చంటి పిల్లాళ్ళలాగా రక్షించుకునేటువంటి స్త్రీలు మనకు అనురాధ నక్షత్రంలోనే కనిపిస్తారు. వాళ్ళకి ఏ చిన్న ఆపద వచ్చినా సరే వెంటనే పరిగెట్టుకుంటూ దేవుడి గుమ్మంలోకి వెళ్ళి ఆ దేవుని ప్రార్థించుకుంటూ ఈరోజు మా హస్బెండ్కి హెల్త్ బాగోలేదనో, లేదంటే మా హస్బెండ్కి ఈరోజు కొంచెం ఆర్థికంగా బాగోలేదని చెప్పి వెంటనే గుళ్ళకి వెళ్ళడం కానీ, లేదంటే గుళ్ళో ఉన్నటువంటి పంతులను కలవడం కానీ, పూజలు చేయడం కానీ, ఇలాంటి ఎక్కువగా మనం చూసేది అనురాధ నక్షత్రం వాళ్ళు. మీకోసం ఇరవై నాలుగు గంటలు కూడా పరితపించేటువంటి స్త్రీ ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క అనురాధ నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రం, విశాఖ నక్షత్రం నాలుగో పాదంలో పుట్టినటువంటి స్త్రీలు ఎప్పుడు కూడా భర్త, కుటుంబం, పిల్లలు కేర్ చూసుకోవడం కానీ, కుటుంబాన్ని చాలా వృద్ధిలోకి తీసుకొని రావడానికి తను పడే తపన కానీ చాలా ఎక్కువ ఉంటుంది. ఈ విషయం చాలా మందికి తెలియదు. ఎందుకంటే శని తాలూకా ప్రభావమే ఉంటుందేమో ఏమో, వృశ్చిక రాశి వాళ్ళకి ఎప్పుడు కూడా అర్ధాష్టమ శనిలో బాగుండదు, అష్టమ శనిలో బాగుండదు, ఏలినాటి శని ఉంటుంది, లేదంటే వాళ్ళకి ఎప్పుడు కూడా ఏదో రకమైనటువంటి సమస్యలు వస్తుంటాయి అంటుంటారు. కానీ స్త్రీలు మాత్రం ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా భర్తకి ఎలాంటి చేదోడు వాదోడుగా ఉండి ఏ కష్టంలో అయినా సరే భర్తని నలుగురిలో కూడా గౌరవంగా నిలబెట్టేటువంటి స్త్రీ ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి స్త్రీ అయితే మాత్రం ఆ భర్తకు అన్ని విధాలుగా కూడా ఏ రాశిలో ఉన్న వాళ్ళు కూడా చాలా చక్కగా చూసుకోవడం, ఒక భర్తని చంటి పిల్లలాగా ఇరవై నాలుగు గంటలు కూడా కేర్ తీసుకోవడంలో మాత్రం తను సలహాలు సూచనలు ఇవ్వడం మాత్రం మనం ఒక్క వృశ్చిక రాశిలోనే చూస్తుంటాం. ఇలాంటి గొప్పతనమైనటువంటి వృశ్చిక రాశిలో జన్మించినటువంటి స్త్రీలు అవ్వచ్చు, పురుషులైనా అవ్వచ్చు, వీళ్ళని వదులుకొని జీవితాంతం చాలా మంది చాలా రకాలుగా బాధపడుతుంటారు. మన దగ్గరికి వచ్చి చాలా మంది అడిగినప్పుడు కూడా, సార్ ఇలా మేము అనురాధ నక్షత్ర అమ్మాయిని ఇలా లైక్ చేశాను, లేదంటే ఎలాగున్నాను ఇప్పుడు వాళ్ళు పెళ్లి చేసుకుంటే బాగుండే, మీ రోజు నేను ఇన్ని కష్టాలు పడుతున్నాను అనేటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారంటే చూసారా, ఈ అనురాధ నక్షత్రం కానీ, జ్యేష్ఠ నక్షత్రం కానీ, ఈ విశాఖ నక్షత్రం నాలుగో పాదంలో ఉన్నటువంటి స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, ఒక్కసారి కానీ వాళ్ళు కానీ ప్రేమ అనేది కానీ వాళ్ళు నలుగురికి పంచారంటే, అంటే వాళ్ళు వ్యక్తిపరిచారంటే మాత్రం వాళ్ళు జీవితాంతం ఒకళ్ళు నమ్మారు అంటే మాత్రం జీవితాంతం కూడా వాళ్ళు తోడుగానే వాళ్ళ చెయ్యి పట్టుకొని నడవడానికి ఇష్టపడతారు, కష్టపడతారు. ఎన్ని కష్టాలొచ్చినా సరే నిలబడతారు. అదొక్కటి మాత్రం అర్థం చేసుకోండి. అలాగే మిమ్మల్ని వదులుకున్న వాళ్ళు ఎప్పుడూ కూడా ప్రతిరోజు, ప్రతి క్షణం కూడా బాధపడుతూనే ఉంటారు. ఎందుకంటే అంత గొప్ప మనస్తత్వం మన వృశ్చిక రాశి వారిది. ఇంకా మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం ఈ టారోట్ కార్డ్స్ ద్వారా. Please subscribe my channel. Me Dilip.